హలో అండి, welcome to evening mini vlog అండి. సో నైటు భోజనాలు అయిన తర్వాత నేనైతే స్టవ్ అంతా ఇది ఇలా క్లీన్ చేసేసుకొని పడుకుంటానండి. సో ముందుగానే స్టవ్ ఇలా క్లీన్ చేసి పెట్టి పడుకుంటే నైటు ఇల్లు అంతా బాగా చక్కగా అనిపిస్తుందండి. ఉదయాన్నే లేవంగానే వంట చేసుకోవాలన్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందులోనూ మనం వండిన తర్వాత అలాగే వదిలేసి పడుకున్నామంటే ఇంకా బొద్దింకలు అలా వస్తాయి కదా, అలా రాకుండా నీట్గా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి బాగుంటుంది, ఏమన్నా పురుగులు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. సో స్టవ్ క్లీన్ చేసేదానికి మాత్రం నేనైతే షాంపూ స్ప్రే అయితే వాడతానండి. అది స్ప్రే చేస్తే మాత్రం బల్లులు అటువంటి దగ్గరికే రావు స్టవ్ దగ్గరికే. సో స్టవ్ అంతా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకొని బయట ఇంట్లో అంతా చిమ్మేసుకొని బయట తుడిచిపెట్టొచ్చి ఈ వీడియో తీసానండి. సో చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. సో ఇదంతా తీసేసిన తర్వాత బయట కూడా ముగ్గేసేసుకున్నాను. సో ముగ్గు అయితే తడి మీద కనిపించదు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.